Jagapathi Babu ఒకప్పుడు మ్యాన్లీ హీరోగా రాణించారు. ఫ్యామిలీ ఆడియన్స్ ని అలరించారు. ఆయన ఎక్కువగా ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ తో అలరించారు. మధ్య మధ్యలో యాక్షన్ చిత్రాలతోనూ మెప్పించారు. తాను అన్ని రకాల మూవీస్ చేయగలను అని నిరూపించుకున్నారు. ఇక ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారి నెగిటివ్ రోల్స్ లో అలాగే బలమైన పాత్రల్లో నటిస్తూ మెప్పిస్తున్నారు. జగపతి బాబుకు హీరోయిన్ soundarya విషయంలో బాగా వార్తలు వచ్చాయి. ఆ స్టార్ హీరోయిన్ ని బాగా ప్రేమించాడని, ఆమెని మళ్లీ పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడనే వార్తలు వినిపిస్తుంటాయి. ఆమని కూడా ఓ ఇంటర్వ్యూలో ఈ విషయం చెప్పింది. అలాగే పలువురు సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ విషయాన్ని వెల్లడించారు. అయితే jagapathi babu soundarya మరణంతో తాను తట్టుకోలేకపోయాడట. గుండె పగిలినంత పనయిందని తాను కూడా ప్రాణాలు వదిలేద్దామనుకున్నాడట. ఈ విషయాన్ని జగపతి బాబునే చెప్పినట్టు సీనియర్ జర్నలిస్ట్ ఇమంది రామారావు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. jagapathi babu soundarya మరణ వార్తని తట్టుకోలేకపోయాడని, ఆయన కూడా చనిపోవడానికి సిద్ధపడ్డాడని తెలిపారు. తనని ప్రేమించి ఎన్నో నిందలు భరించిందని, తన కోసం ఎంతో చేసిందని, అలాంటి soundarya లేకపోతే తాను ఎలా ఉంటానని చెప్పి సంచలన నిర్ణయం తీసుకున్నాడని, కానీ ఫ్యామిలీ, భార్య ఒత్తిడి మేరకు తాను వెనక్కి తగ్గాడని రామారావు చెప్పారు.